Team India star pacer Hyderabad DSP Mohammed సిరాజ్కి అరుదైన గౌరవం లభించింది.
Taste Daily. Taste the Daily.
రీసెంట్గా England తో జరిగిన ఆండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో సూపర్ పెర్ఫార్మెన్స్తో అదరగొట్టినందుకు గాను సిరాజ్ని ప్లేయర్ ఆఫ్ the month అవార్డుతో సత్కరించింది ICC. ఈ సిరీస్లో 5 మ్యాచ్లు ఆడిన Siraj 23 వికెట్లతో సత్తా చాటాడు. అతని ప్రదర్శనతో ఈ సిరీస్ను భారత్ 2-2తో సమం చేసుకుంది. ముఖ్యంగా ఓవల్ వేదికగా జరిగిన ఆఖరి టెస్ట్లో మొత్తం సిరీస్లోనే బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి 5 వికెట్లు తీసిన Siraj టీమిండియాకి 6 రన్స్ తేడాతో విజయాన్ని అందించాడు. ఇదిలా ఉంటే Siraj కెరీర్లో ఈ అవార్డు అందుకోవడం ఇదే ఫస్ట్ టైం కావడంతో ఫుల్ ఖుషి అవుతున్నాడు మనోడు. ఈ అవార్డు అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను ఆడిన మోస్ట్ థ్రిల్లింగ్ టోర్నీలో Anderson - Tendulkar Trophy ఒకటి. ఈ టోర్నీలో బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇవ్వడం, టీం విన్నింగ్లో కీ రోల్ పోషించడం గర్వంగా ఉందంటూ Siraj చెప్పుకొచ్చాడు. ఇక ఇండియన్ క్రికెటర్స్లో ఓవరాల్గా ఈ అవార్డుని అందుకున్న 9వ క్రికెటర్గా Siraj నిలిచాడు. అతనికన్నా ముందు Rishabh Pant, Bhuvaneswar Kumar, Ravichandran Ashwin, Shreyas Iyer, Virat Kohli, Shubman Gill, Yashasvi Jaiswal, Jasprit Bumrah ఈ అవార్డు అందుకున్నారు. ఇందులో Shubman gill ఒక్కడే 4 సార్లు ఈ అవార్డు అందుకోగా బుమ్రా, అయ్యర్ రెండేసి సార్లు ఈ అవార్డు దక్కించుకున్నారు. అయితే ఇంటర్నేషనల్ క్రికెట్లో 30 రోజుల్లో 3 ఫార్మాట్లలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన ఆటగాళ్లను ఈ అవార్డుకు నామినేట్ చేస్తుంది ICC. ఆ తర్వాత ఆన్లైన్ ఓటింగ్ ద్వారా విజేతను నిర్ణయిస్తుంది. ప్రతి నెల ICC ఈ అవార్డు ప్రకటిస్తుంది. ఈ ఏడాది ఈ అవార్డు అందుకున్న 4వ భారత ఆటగాడు Siraj. ఫిబ్రవరి, జూలైలో గిల్ ఈ అవార్డు అందుకోగా మార్చిలో Shreyas Iyer ఈ అవార్డు అందుకున్నాడు. భారత్ మినహా మరే జట్టు కూడా ఇన్ని ICC player of the month అవార్డులు అందుకోలేదు.
Taste Daily. Taste the Daily.